నా ఫ్రెండ్ బర్త్డే ఉండడం వల్ల నేను మా పక్క విలేజ్లోని నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పార్టీ అయిపోయేసరికి చాలా రాత్రి అయింది. ఇంటికి వచ్చేసరికి పన్నెండు దాటిపోతుంది. కానీ ఏదో నమ్మకంతో వెళుతున్నాను. మా ఊరికి రావాలంటే మధ్యలో ఒక చిన్న అడవి ఉంటుంది. అది దాటితేనే మా ఊరు. పగటిపూట కూడా ఆ అడవిలో నడవడానికి జనం బెదురుతారు. ఇక ఆ రాత్రి ఆదివారం. ఇంకా రాత్రి పన్నెండు దాటింది. భయాన్ని మింగుకుంటూ అడవిలోకి అడుగుపెట్టాను. చుట్టూ ఒక కాంతి కూడా లేదు. గాలే ఉన్నట్టు లేని లాక్కున్న నిశ్శబ్దం. మధ్యలో పెద్ద మర్రి చెట్టు. నేను దగ్గరికి రాగానే పక్షుల అరుపులు ఒక్కసారిగా పెరిగాయి. నా గుండె బిగుముట్టుకుంది. కిందకు చూస్తూ పరిగెట్టాను. మర్రి చెట్టు దాటిన వెంటనే పక్షుల శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. సంపూర్ణ నిశ్శబ్దం. అప్పుడే కాలి గజ్జల శబ్దం వినిపించింది. అది మొదట మెల్లగా, తరువాత బెదిరించేంత వేగంగా నా వైపు పరిగెత్తుతూ వస్తున్నట్టు. భయంతో వెంటనే వెనక్కి తిరిగి చూశాను. ఎవరూ లేరు. మళ్ళీ ముందుకు తిరిగి చూడగానే నా కళ్ల ముందే తెల్లటి ఆకారంలో ఏదో ఒక్కసారిగా కనిపించి వెంటనే మాయమైంది. నా గుండె బయటకు వస్తుందనిపించింది. తడబడుతూ ముందుకు అడుగులు వేస్తున్నాను. అప్పుడే ఆగరా, ఆగు! ఒక స్త్రీ భయంకరమైన స్వరంతో పిలిచింది. నా కాళ్ళు అచ్చం స్తంభించిపోయాయి. మెల్లగా వెనక్కి తిరిగి చూశాను. మర్రి చెట్టు ఊడల మధ్యలో తెల్లటి పొడవాటి జడ ఉన్న ఆడపిల్లలాంటిదాని తేలుతో బయటికి వచ్చి ఇక్కడికి రా, ఇక్కడికి రా అని పిలుస్తోంది. ఇంకా ఆలోచనేం చేయలేదు. ప్రాణం పోతుందేమో అన్న భయంతో ప్రాణం పెట్టి ముందుకు పరిగెత్తాను. ఒక్క క్షణం కూడా ఆగలేదు. ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నాయో తెలీదు, ఉరుసులు పడిపోయాయో తెలీదు. కొద్దిసేపటికి అడవి దాటేశాను. చుట్టూ మా ఊరిలో లైట్స్ కనిపించాయి. కాస్త ఊపిరి పీల్చుకున్నాను. కాని అదే సమయంలో ఒక విషయం నా రోమాలు నిక్కబొడుచుకునేలా చేసింది. అడవి వైపు నుంచి స్పష్టంగా అదే స్వరం వినిపించింది. ఎందుకు పోయావు? వచ్చే ఆదివారం మాత్రం నాతోనే ఉండు. అప్పుడు తెలిసింది, ఆమె పిలవడం ఒకరోజు కోసమే కాదు. ప్రతి ఆదివారం అర్ధరాత్రి ఎవరో ఒకరు ఆ అడవి దాటాలి. అప్పుడు ఆమె పిలుపు మొదలవుతుంది. అప్పట్నుండి మా ఊరిలో నెవరూ ఆదివారం రాత్రి పన్నెండు గంటల తర్వాత ఆ అడవిలోకి వెళ్లరు. కానీ నేను మాత్రం ఇప్పటికీ ప్రతిరోజూ నిద్రపోయేలోపే నా చెవిలో అదే శబ్దం వినిపిస్తోంది. ఇంకా తిరిగి రావాలి నువ్వు వచ్చే ఆదివారం.